జ్యోతి క్షేత్రంలోని కాశిరెడ్డి నాయన ఆశ్రమ కట్టడాలు కూల్చివేయడం దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి పేర్కొన్నారు.
జ్యోతి క్షేత్రంలోని కాశిరెడ్డి నాయన ఆశ్రమ కట్టడాలు కూల్చివేయడం దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి పేర్కొన్నారు. అన్నదాన వస్త్రాలను, ఆశ్రమాలను కూల్చడమేనా సంపద సృష్టి సనాతన ధర్మం అని ధ్వజమెత్తారు. కడప జిల్లా వేంపల్లిలో ఆయన మాట్లాడుతూ కాశీరెడ్డి నాయన గుడికి సంబంధించిన విశ్రాంతి గదులను, స్నానపు గదులను, గోశాలకు, క్షౌరశాలకు ఇటీవల అటవీ, పోలీసు, రెవెన్యూ శాఖల అధికారులు కూల్చివేయడం అత్యంత దురదృష్టకరమని విమర్శించారు.
వాటిని కూల్చడం అనేది ఇది చాలా దుర్మార్గమైన చర్య, చాలా దురదృష్టకరమైనటువంటి చర్య. కాశిరెడ్డి నాయన గొప్ప అవధూత, గొప్ప ఆధ్యాత్మిక గురువు. ఏ విధంగా షిరిడి సాయిబాబాను, కాలజ్ఞాని శ్రీమద్ వరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిను ఆరాధించినట్లే లక్షలాది మంది భక్తులు, కోట్లాది మంది భక్తులు కాశిరెడ్డి నాయనను ఆరాధిస్తారు. అటువంటి కాశిరెడ్డి నాయన పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఆరో తారీఖున దేశమంతా తిరుగుతూ చివరికి నల్లమల అడవుల్లో ఈ యొక్క జ్యోతి క్షేత్రానికి రావడం, నూట నాలుగు సంవత్సరాల వయసులో ఆయన అక్కడ నిర్యాణం చెందడం, పరమపదించడం జరిగింది. అందుకోసం ఆయన భక్తులు సొంతంగా డబ్బులు వేసుకుని కాశీనాయన గుడి నిర్మించి అక్కడ గోశాల ఏర్పాటు చేసి అక్కడ అన్నదాన సత్రాలు ఏర్పాటు చేసి నిత్యము కొన్ని వేల మందికి అన్నదానం చేస్తూ ఉన్నారు, అనాథలకు, అన్నార్థులకు. ప్రభుత్వ డబ్బుతో అక్కడ రోడ్డు వేశారు, కరెంటు సరఫరా చేశారు, స్నానపు గదులు నిర్మించారు, బిఎస్ఎన్ఎల్ టవర్ నిర్మించారు. ఓ దిక్కు భక్తుల డబ్బులు వేసుకొని చేశారు, కొంత కొంత ప్రభుత్వం తరపున డబ్బు ఖర్చు పెట్టారు. ఇప్పుడు దానికి అటవీ శాఖ అనుమతులు లేవు అని కారణం చూపి మళ్ళీ ప్రభుత్వ ప్రభుత్వమే కూల్చివేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. నిజంగా అక్కడ ప్రభుత్వ అనుమతులు లేకుంటే తెప్పించండి. అటవీ శాఖ అనుమతులు లేకుంటే కేంద్రంలో రాష్ట్రంలో ఉండేది మీరే కదా, అక్కడ ఎన్డీఏ ఇక్కడ ఎన్డీఏ, అనుమతులు తెప్పించండి. అనుమతులు తెప్పించేదానికి బదులు ఆల్రెడీ ఉన్న భవనాలను, భక్తులు కట్టేటువంటి కట్టడాలను, ప్రభుత్వం కట్టే కట్టడాలను కూల్చేస్తారా? ఇదేనా చంద్రబాబు నాయుడు గారు చెప్పే సంపద సృష్టి? ఒకవైపేమో అన్నా క్యాంటీన్లు పెడతా అంటున్నాడు, మరొక వైపేమో ఈ యొక్క అన్నసత్రాలు కూల్చేస్తామంటున్నారు. ఏమిటి న్యాయం ఇది? ఓ దిక్కేమో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటారు, అంటే ఆశ్రమాలు కూల్చివేయడమేనా సనాతన ధర్మం? బీజేపీ వాళ్ళు మేము వచ్చేసి హిందూ ధర్మానికి చాలా ఛాంపియన్స్ అంటుంటారు. ఇదేనా ఆశ్రమాలు కూల్చడము, గుడులకు సంబంధించినటువంటి కట్టడాలను కూల్చడము? ఇదేనా బీజేపీ హిందూ ధర్మం? కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున మా డిమాండ్లు: నంబర్ వన్, ఫర్దర్గా కట్టడాల కూల్చివేత స్టాప్ చేయాలి. రెండు, అటవీ శాఖ అనుమతులు తెప్పించాలి. మూడు, కూల్చివేసిన కట్టడాలను పునరుద్ధరించాలి. నాలుగు, జ్యోతి క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ కాశిరెడ్డి నాయన గుడిని ప్రభుత్వ ఖర్చు